రాయలసీమలోనే పుట్టిన రాగి సంగటి, అసలైన అచ్చమైన రాగి సంగటి చూడండి. రాగి సంగటి, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, నాటుకోడి పులుసు. చిన్నప్పుడు అంతా మా మమ్మీ 3 నెలల నుంచే మాకు ఈ సంగటి ఇంతింత అయినా సరే అలా నీళ్ళలో అద్ది తినిపించేవాళ్ళు. మేమందరం ఇది తిని పెరిగి ఇంత హెల్దీగా ఉన్నాము. ఇప్పుడు అంటే తినట్లేమనుకోండి పిజ్జా బర్గర్లు వచ్చి, కానీ ఎప్పుడు మన రుచులు మనం మారవు కదా. అసలు ఈ రాగి ముద్ద చూస్తే గుటుక్ గుటుక్ అని మింగుడే, మాట్లాడడానికి ఏముండదు. పక్కా మీరు ట్రై చేయండి.